Audio Jungle.
ఒక నిమిషం, ఒక్క
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళయ. ఓం మాధవ ప్రాణానాయమ్యః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. సుధాకరస్య యజమానస్య వరదర ప్రార్థనం కుర్యాత్. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవస్సేతసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదారవిందయోః పాద్యమస్తారవిందయోర్ఘ్యముఖే అతోర ఇంద్రక్షమంతం తుమే మాత్రమభోభిः నహి త్వత్తాసోతిచ్చన్. సిద్ధ్యర్థం భూదేవతాభ్యో నమః. సంయుక్తాः అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మణపగామినీం యస్యాం హిరణ్యమింద్రయంగామస్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యామస్తనహద ప్రబోధన్య ప్రాకారమారుద్రాం జ్వలందీం తృప్తాం దర్పయందీం పద్మేస్తదాం పద్మోరణాం తంద్రాం ప్రభాసాం యశసా జ్వలందీం స్పతిస్తవృక్షోదబిల్వః బాహ్యా లక్ష్మీస్మిన్ కీర్తిం వృద్ధిం దదాం నిర్మితమే గృహాద్ గంధద్వారాంధ్రహదృశాం నిత్యపుష్టాకోదిం వాచ సత్యమసీమహి ఆపసృజంతు ఇత దేవేం మాతరం శ్రియం వాసయ మే కులే మహాదైవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హిరణ్యపార్థం మధుపూర్ణం దదాతి మధుయో ధారేతే ఏకదా బ్రహ్మణౌపహరతి ఏకదైవ యతే. మహాగణాధిపతయే నమః. అధిష్టాన దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సిద్ధాచమనీయం సమర్పయామి.
అందరికీ నమస్కారం. బొల్లవరం నుంచి అరకటవేమల రోడ్డుకు, బుడ్డాయిపల్లి నుంచి అరకటవేమల రోడ్డు వరకు రోడ్డు నిర్మించేదానికోసం ఈరోజు మనం భూమి పూజ చేయడం జరిగింది. ఈ పని 3 కోట్ల 75 లక్షల రూపాయలతో పని మొదలు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ రోడ్డు అరకటవేమల వరకు కూడా పూర్తి కాదు. ఎందుకంటే దాదాపు ఆ యానాది కాలనీ జరిగి తర్వాత కొంత దూరం పోయి ఆగిపోతుంది. అంతవరకే ఇప్పుడు డబ్బులు ఇచ్చినారు. తర్వాత నిధులు కూడా తీసుకొని వచ్చి అరకటవేమల పర్లపాడు వరకు కూడా దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తాం. కాబట్టి ఇది ఇప్పుడు భూమి పూజ చేసిన రోడ్డుకు ఈ 3 కోట్ల 75 లక్షల రూపాయలే. తర్వాత కూడా 50% దీంట్లో కంప్లీట్ అవుతుంది, మిగతా 50% తర్వాత మళ్ళీ మేము శాంక్షన్ ఇస్తామని చెప్పినారు గవర్నమెంట్ గారు. అవన్నీ తర్వాత శాంక్షన్ చేయడం, పని చేసి పని మొదలు పెట్టడం కూడా జరుగుతుంది. కుచ్చుబాబా లింగాపురం రోడ్డుకు 3 కోట్ల రూపాయలు ఒకటి. అదే మాదిరిగా చాగలమర్రి టు కొరపాటు రోడ్డుకు 5 కోట్ల 34 లక్షల రూపాయలు, అరకటవేమలకు ఇందాక చెప్పిన 3.75, improvement Mypadu to Nellore Bombay road, అది ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి అది ఇప్పుడు బైపాస్ జరుగుతుంది. ఆ పని కూడా రిలయన్స్ దగ్గర నుంచి ఎర్రగుంట్ల వరకు జరుగుతుంది, దానికి కూడా 5 కోట్ల రూపాయలు. అది సినీ హబ్ కాడ నుంచి బైపాస్ రోడ్డు దానికి 5 కోట్ల 26 లక్షల రూపాయలతో construction of new works from premises second. ఇవన్నీ కాక ఇప్పుడు మన ఆర్టీవీపీకి పోయే రామేశ్వరం దగ్గర నుంచి ఆర్టీపీ పోయే రోడ్డు గతంలో మొదలుపెట్టినప్పటికీ కూడా అయితే పూర్తిగా కంప్లీట్గా కాలే, ఇంకా దాంట్లో కొంత ల్యాండ్ ఎక్వేషన్ పెండింగ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్, ఫారెస్ట్ ల్యాండ్ కూడా అక్కడ కలిసి ఉంది కాబట్టి ఫారెస్ట్ ల్యాండ్ వాళ్ళు వాళ్ళను పర్మిషన్ తీసుకొని మమ్మల్ని రోడ్డు వేసుకోమని చెప్పి వాళ్ళు ఆక్షేపణ చేస్తున్నారు. అంటే మన ఆర్ఎన్బి ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఇది ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. ఆ ప్రపోజల్స్ వచ్చిన తర్వాత రోడ్డు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. దానికి కూడా 52 కోట్ల 60 లక్షల రూపాయలు ఆ బ్రిడ్జికి కూడా మంజూరు చేసి చేయడం జరిగింది. అది ముందుగా మొదలుపెట్టినప్పటికీ కూడా కంప్లీషన్ అనేది ఇప్పుడు మాత్రమే అయింది. ఇంకా అది మామూలుగా రోడ్డు, అర్త్ రోడ్డు ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి కూడా చూడడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ ఇవన్నీ ఓన్లీ ఆర్ఎన్బినే. పంచాయతీరాజ్ రోడ్డుకు సంబంధించి కొత్తగా మనం పవన్ కళ్యాణ్ గారికి ప్రతిపాదనలు ఇచ్చినాము. ఆయన కూడా కొన్ని రోడ్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకా ఇవన్నీ ఇంకా జీవోలు రాలే కాబట్టి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు అన్ని రకాల ఈ 5 సంవత్సరాల రోడ్ల విషయంలో అదే మాదిరిగా మైదుకూరు రోడ్డు 100 అడుగులు పెంచుతున్నాము. రిలయన్స్ దగ్గర నుంచి వాసవి సర్కిల్ వరకు అది రోడ్డు చేస్తున్నాము. ఒకటి రాజీవ్ సర్కిల్ నుంచి కొరపాటి రోడ్డు, ఇది ఒక రోడ్డు, 4 రోడ్లను ప్రొద్దుటూరు టౌన్ నుంచి విస్తరణ చేసి బయట ప్రాంతాలకు సులభంగా పోయేదంత వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదంతా అభివృద్ధి కార్యక్రమాల కింద మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే అభివృద్ధి కావాలంటున్నారు. వాళ్ళ ప్రజల కోరికకు అనుగుణంగానే కూటమి ప్రభుత్వం మేమందరం కలిసి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అది ప్రతి ఒక్కరూ మనం బయటికి పోవాల్సిన అవసరం ఉంటుంది. మైదుకూరికి కానీ ఇట్లా జమ్మలమడుగు సైడ్ కానీ ఇక్కడ పోవాల్సిన అవసరాలు ఉన్నంత వరకు ఊర్లో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కూడా ఊరు నుంచి బయటికి పోయే రోడ్లు అన్నీ విస్తారంగా చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా కొన్ని రోడ్లు తీసుకొని వచ్చి ప్రొద్దుటూరు టౌన్ అన్ని రకాల అభివృద్ధి చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, విస్తరణ 80 అడుగులు ఉంది. మాస్టర్ ప్లాన్లో 80 అడుగులు విస్తరించినారు కాబట్టి కొంతవరకు ఇప్పుడు రోడ్లు విస్తీర్ణం పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు దాదాపు ఇప్పుడు వేసిన రోడ్డు తర్వాత మళ్ళీ రెండోసారి కూడా రోడ్డు విస్తరించడం జరుగుతుంది, 80 అడుగుల రోడ్డు. కాబట్టి ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు ప్రొద్దుటూరు అభివృద్ధి సమీక్ష సమావేశానికి రావడం జరుగుతుంది. ప్రొద్దుటూరులో సమస్యలన్నీ కూడా చాలా వరకు కలెక్టర్ గారు ఉన్నతాధికారులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి చాలా విషయాలు ప్రొద్దుటూరుకి సంబంధించిన విషయాలు, మన ప్రొద్దుటూరు డ్రైనేజీ విషయాన్ని గురించి అన్నిటికంటే నెంబర్ 1గా తీసుకొని దాన్ని చేయడం జరుగుతుంది. పారిశుద్ధ్యం విషయంలో కానీ, రోడ్ల అభివృద్ధి విషయం, వీటన్నిటి మీద కూడా కలెక్టర్ గారు, మన సంబంధిత జిల్లా అధికారులందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రొద్దుటూరులో ఉండబడిన ఇంపార్టెంట్ ప్రజలందరూ కూడా వాళ్ళ సలహాలు ఏదైనా ఇచ్చేదానికి అక్కడ మున్సిపాలిటీకి రావచ్చు. ఇక్కడ ఏమైందంటే పూర్వం మున్సిపాలిటీ హాల్ లేదు, రిపేర్లు ఉండేదాని వల్ల మీటింగులు జరిగే హాల్ ప్రస్తుతం మీటింగ్ జరిగే హాల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా సమయాన్ని వెచ్చించి అక్కడ సమావేశానికి వస్తే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. నమస్కారం. ఇంకా డెవలప్మెంట్ అనేది ఇప్పుడు 20 నెలల్లో మాత్రమే ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని ప్రజలందరికీ మీకందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.